చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో అడవి నిమ్మ అయితే ఇలా ఉంటుంది. కాయలు కూడా చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి. మన అచ్చం నిమ్మకాయలు మాదిరిగా కనిపిస్తున్నాయి కదా, కానీ కాదు, ఇది అడవి నిమ్మ. ఇది ఎలా ఉన్నాయో. Hi friends, welcome to MG vlogvideos. Friends, ఈ రోజు అయితే మా ఊరు అడవులోకి అయితే వచ్చున్నాము. ఎందువల్లంటే అడవి నిమ్మ అయితే మీకైతే చూపించబోతున్నాము. మనం మామూలుగా ఉండే నిమ్మకాయలు, ఈ నిమ్మ ఎలా ఉంటుంది అడవి నిమ్మ ఒకసారి మీకైతే చూపించబోతున్నాం. ఈ సీజన్ అయితే కాస్తుంటాయి, మరి ఉన్నాయో లేవైతే మీకైతే చూపించబోతున్నాం. ప్రస్తుతానికి అడవి నిమ్మ అయితే మీకైతే చూపిస్తాం. మీకైతే అడవి నిమ్మే కాకుండా మాకు కనిపించిన పండ్లన్నీ కూడా మీకైతే చూపించబోతున్నాము. మేము ఇప్పుడు అడవి నిమ్మ కాడికైతే పోతా ఉన్నాము అన్నమాట. చూస్తా ఇక్కడైతే మర్రి చెట్టు అయితే ఉన్నది. మేము పోయే దావలో అయితే చెట్టు అయితే కనిపించింది. చూడండి ఒకసారి ఎలా ఉన్నది. ఇట్లా కాయలు కాసేస్తున్నాయి, మరటికాయలు. ఇవి తింటారు కాడే, మామూలుగా అందరం అయితే తింటాము. ఇప్పుడు కనిపించింది కాబట్టి ఇప్పుడు దీని అయితే తింటున్నాను. కాయలు చూడండి ఎలాగున్నాయో. ఇవి తింటే మాత్రం ఒగురుగా పుల్లగా ఉంటాయి ఇవి. చూడండి కాయలు ఎట్టున్నాయి ఒకసారి. ఇవి పండ్లు మాగితే ఇంకా టేస్ట్ అయితే బాగుంటాయి. ఇప్పుడైతే కాయలతో ఉన్నది. మేము పోయే దావలైతే ఇవైతే కనిపించినాయి. ఇవి ఒగ్గురుగా పుల్లగా ఉంటాయి ఇవి. అడవుకి వస్తే మాత్రం మాకు ఏదో ఒకటి తినేదానికి ఒక పండు కానీ కాయలు కానీ దొరుకుతూనే ఉంటాయి. ఇట్లకి పప్పు ఉంటుంది, అంటే గింజ ఉంటుంది, దాన్ని తినకూడదు, ఊసేయాలి. పండ్లు అయితే చాలా బాగుంటాయి. మేము పోయే దావలైతే మీకైతే మరటి చెట్టు గురించి అయితే చూపించినాము. ఇప్పుడు డైరెక్ట్గా మనం అడవి నిమ్మ చెట్టు కాడికైతే పోదాము. ఇప్పుడైతే ఆ అడవిలోకి అయితే పోవాలి, అంటే అది పెద్ద అడవి, ఆ పెద్ద అడవిలోకి అయితే పోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా అడవి నిమ్మ కాడికైతే వెళ్దాం. ఆకులు పోయే కొంది అయితే ఉంటాయి మనకి. చెట్లు అయితే చూస్తూ పోతున్నాము. అంటే మామూలుగా మా కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, మీరు వచ్చి చూస్తూనే ఉంటారు. ఇవి మా అత్తమ్మ ఎలా ఉన్నదో చూడండి. ఇవి ఇప్పుడైతే మా కూడా అయితే తీసుకుని వచ్చిన అడవులోకి పోయేదానికి. మామూలుగా అయితే ఎవరెవరు తీసుకుని వస్తూనే ఉంటాము. ఇప్పుడు మా కూడా అయితే మా అత్తమ్మని అయితే తీసుకుని వస్తున్నాం. పెద్ద అడవులోకి అయితే వచ్చేసినాము. దీని లోపల అడవి నిమ్మ ఉంటుంది, అంటే పందులు ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా పోవాలి. పోయి ఆ చెట్టు ఎలా ఉన్నది మీకైతే చూపిస్తున్నాం. కాయలు కానీ ఉంటే ఇంకా చాలా బాగా చూపిస్తాం మీకు. ఇప్పుడు అడవులో బావాలన్నా కూడా పందులు దాస్తూ ఉంటాయి. జాగ్రత్తగా కనిపెట్టుకుని లోపలికైతే పోవాలి.
ఫ్రెండ్స్, అడవి లోపలికైతే వచ్చేసినాము, పెద్ద అడవి లోపలికైతే వచ్చేసినాము. ఇదే నిమ్మ చెట్టు, అడవి నిమ్మ ఎలా ఉన్నదో ఒకసారి చూడండి. ఇప్పుడైతే కాయలతో వచ్చినాయి, అంటే ఒక రకంగా చిన్న చిన్న కాయలతో ఉన్నదనమాట. ఒక్కొక్కరు పెద్ద కాయలుగానే అయితే మీరు చూడంగానే నిమ్మకాయల చెట్టు అని ఉంటారు. మన నిమ్మ చెట్టు ఎలాగుంటుందో సేమ్ అలాగే ఉంటుంది అడవి నిమ్మగాడే. చూడండి, చెట్టు కానీ ఆకు కానీ ఇట్లా చూడండి, ముళ్ళులు కూడా ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి, సేమ్ అలాగే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో అడవి నిమ్మ అయితే ఇలా ఉంటుంది. కాయలు కూడా చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి. మన అచ్చం నిమ్మకాయల మాదిరిగా కనిపిస్తున్నాయి కదా, కానీ కాదు, ఇది అడవి నిమ్మ. ఇది ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి, అలాగే ఉన్నాయి కదా, కాకపోతే నిమ్మకాయలు అయితే కాదు, ఇది అడవి నిమ్మ. ఇప్పుడిప్పుడే పిందులతో ఉన్నాయి. పెద్ద కాయలు కానీ వచ్చినట్టు అసలు మీరు అచ్చం నిమ్మకాయలు అనుకునేసి ఉంటారు. అడవి నిమ్మ అయితే చూడండి, మీకైతే క్లారిటీగా చూపించినాము. చిన్న చిన్న కాయలు కనిపిస్తున్నాయి, పెద్ద కాయలు కూడా కనిపించింటే చూసేదానికి బాగుండిపోయినాయి. చూడండి ఒకసారి ఎలా ఉన్నదో. మన మామూలు నిమ్మకాయకి ఎలా ఉంటుందో అలాగే ఉన్నది. చిన్న కాయ అయినప్పుడే కనిపిస్తే తేడా ఎలా కనిపిస్తుందో చూడండి ఒకసారి. సేమ్ అలాగే ఉన్నది కదా. ఇది అడవి నిమ్మ. మన మామూలుగా టౌన్లలో కొనుక్కొని పోయేది అది నిమ్మకాయలు. అడవులో కాడ ఇంకొక రకంగా ఉన్నది. అది ఇంకొక రకం అంటే అది పెద్ద కాయ వచ్చినాక 3 సారాలుగా భాగాలకు చేరుతాయి అనమాట. అది ఆ చెట్టు అయితే లేదు, లేకపోతే అది కూడా చూపించుని ఉంటాం మీకైతే. ఇది మామూలు నిమ్మ చెట్టు అంటే అడవి నిమ్మ. చూడండి ఒకసారి, కాయలు కూడా అట్లాగే ఉన్నాయి, ముళ్ళులు కూడా అలాగే ఉన్నాయి. మన మామూలు చెట్టు నిమ్మ చెట్టు ఎలా ఉంటుంది అలాగే అడవి నిమ్మ కూడా ఉన్నది. ఒకసారి ఎలా ఉన్నదో చూడండి. పెద్ద కాయలు ఉండేటప్పుడు కానీ వచ్చినట్టు ఇంకా క్లియర్గా కనిపించున్నట్టు మీకు. వాసన కూడా అదే వాసన వస్తున్నది. మన మామూలు నిమ్మ ఎలాగుంటుందో చూడండి. పచ్చి పిండి అయినా కూడా చూడండి అదే గుంజు వస్తున్నది.
పిందులు కదా ఇవి.
ఇప్పుడే పడుతుంది అనమాట. వాటికి ఎలాగుంటాయో అలాగే ఉన్నాయి. గింజలు కూడా చూడండి,
వీటిని తినకూడదు.
వాసన కూడా అదే వాసన వస్తున్నది. కాబట్టి పిందులు కాబట్టి ఒకరు పసివాసన వస్తున్నది. కానీ ఇట్లా ఇట్లా తింటారు, ఇట్లా తినరు, ఇట్లయితే తినకూడదు. కానీ కొంతమంది నిమ్మకాయలు మామూలుగా పెద్ద కాయలు ఉండేటప్పుడు ఎవరైనా కానీ తెలని వాళ్ళు వస్తే మాత్రంకి నిమ్మకాయలు అనుకునేస్తారు. కానీ అడవులో మాత్రంకి నిమ్మకాయ అనేది మాత్రంకే కానే కాదు, కానీ అలాగే సేమ్ అలాగే ఉంటుంది. చూడండి ఎలా ఉన్నది గుజ్జు, వాసన కూడా అలాగే వస్తున్నది.
నిమ్మ చెట్టు గురించి అయితే మీకైతే చూపించినాము. కాయలు కూడా ఉన్నాయి. ఒకప్పట్లో ఈ అడవి నిమ్మ అంటే చాలా చాలా బాగా వైరల్ అయింది ఇది. అవి వైరల్ అయినా కాబట్టి వీటి గురించి అయితే మాకైతే తెలవదు, అంటే ఏట్లకు ఉపయోగిస్తారైతే మాకైతే తెలవదు. మీకైతే చూపిస్తున్నాం అనమాట. ఎలా ఉన్నాయంటే చూడండి, అచ్చము అలాగే మన మామూలు నిమ్మకాయలు ఎలాగుంటాయో అలాగే ఉంటాయి. కాకపోతే ఇవైతే తినకూడదు. ఎప్పుడన్నా మీరు అడవులో అంటే పోతారు, పోయినప్పుడు మాత్రంకే ఇవి ఒరే నిమ్మకాయలు కాదు ఇవి అంటే చెట్టు కూడా చూసే దానికి అలాగే ఉన్నది కాబట్టి ఒరే ఈ నిమ్మకాయలు కదా తిందాము పుల్లగా ఉంటాయి అనేసి తినబాకండి, ఇవైతే తినకూడదు. అందుకనేసి మీకైతే ఈ వీడియో అయితే చూపిస్తున్నాం అనమాట. ఒకప్పట్లో చాలా వైరల్ అయిందనమాట ఇది. ఇప్పుడైతే మీకు ఈ వీడియో రూపంలో అయితే మీకైతే చూపిస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకేమైతే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. MGvvlogvideos.